Hi friends, welcome to my channel. మీరు చూస్తున్న కోర్టు రేపు జరగబోయే బయ్యవరం గ్రామం శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి గోపయ్య స్వామి ఆశీస్సులతో రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి పుష్పరాజముల బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం అయితే జరిగింది. బయ్యవరం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. అనగా రేపు జరగనున్న టచ్ పళ్ళ విభాగానికి ప్రదర్శనకి, అలానే జతపళ్ళు, నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు కేటగిరీ ఇవి నాలుగు ప్రదర్శనలకైతే పోటీలు అయితే నిర్వహించారండి. ఈ పోటీలకి మన ఛానల్ నుంచి లైవ్ అయితే ఉంటుంది. చూడండి, కోర్టు వీడియో చూపిస్తాను చూడండి. రేపు మార్నింగ్ స్టార్ట్ అవుతుందండి టచ్ పళ్ళ విభాగానికి. హాయ్ హాయ్ కోర్టు వీడియో మరి బండలు కూడా చూపిస్తాను చూడండి. రేపు టచ్ పళ్ళ విభాగానికి ప్రదర్శన అయితే స్టార్ట్ అవుతుంది. రేపు ఉదయం పది గంటలకి టచ్ పళ్ళ విభాగానికి ప్రదర్శన అయితే స్టార్ట్ అవుతుంది. మూడో తారీఖు జతపళ్ళు, నాలుగో తారీఖు ఇక అప్డేట్ అయితే ఇస్తున్నాను చూడండి. కేటగిరీ ఐదో తారీఖు బ్రదర్. రేపు మార్నింగ్ పది గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి.
ట్రూ బ్యాలెన్స్ మీ ప్రతి అవసరానికి ఇస్తుంది రెండు లక్షల వరకు.
రెండు వందల యాభై అడుగుల కోర్టు, రెండు వందల యాభై అడుగుల కోర్టు రేపు మార్నింగ్ పది గంటలకు స్టార్ట్ అవుతుంది. టచ్ పళ్ళు మొట్టమొదటిగా టచ్ పళ్ళ విభాగానికి ప్రదర్శన అయితే జరుగుతుంది. కేటగిరీ వరకు ప్రదర్శన అయితే జరుగుతుంది. చూడండి, కోర్టు బాగుందండి. కోర్టు మంచిగా రెడీ చేశారు నీట్గా. శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో, లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి ఆశీస్సులతో శ్రీ కొణిదెల పవన్ కుమార్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు, శ్రీ భాష్యం ప్రవీణ్ గారు పెదకూరపాడు శాసనసభ్యులు వారి ఆరా ఆరాధ్యం సారథ్యంలో రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు పోటీలు అయితే నిర్వహిస్తున్నారండి. రెండో తారీఖు అనగా రేపు ఉదయం పది గంటలకు ప్రదర్శన అయితే స్టార్ట్ అవుతుంది. ఏం లేదు కదా, కోర్టు నెంబర్ వన్గా ఉంది. కోర్టు చూడండి, మంచిగా రెడీ చేశారు. ఇరువైపులా మంచిగా కోర్టు బాగా నీట్గా రెడీ చేశారు. కోర్టు క్రోసూరు నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుందండి, పది కిలోమీటర్లు. చూడండి కోర్టు కోర్టు వీడియో చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి hi hi. Okay okay Konidela Pawan Kumar గారు, అలానే పెదకూరపాడు శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారు సారథ్యంలో రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు పోటీలు అయితే నిర్వహిస్తున్నారండి.
రేపు అనగా గురువారం రెండో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు ఎడ్ల బల ప్రదర్శన అయితే జరగనున్నాయి. రేపు మొట్టమొదటి రోజు టచ్ పళ్ళ విభాగం అనగా పాలపళ్ళ విభాగం ప్రదర్శన అయితే జరుగుతుంది. ఈ పాలపళ్ళ విభాగానికి బండ అయితే ఇదే అండి. పాలపళ్ళ విభాగానికి పాలపళ్ళ విభాగానికి బండ అయితే ఇదేనండి. చూస్తాను చూస్తాను బ్రదర్. గ్రౌండ్ దగ్గర ఉన్నది ప్రస్తుతానికి అయితే ఒక్క బండ, మిగిలిన బండ్లు కూడా చూస్తాను, బండ్ల వీడియో కూడా. ముందుగా కోర్టు వీడియో. బయ్యవరం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. రేపు జరగనున్న కోర్టు వీడియో అండి, చూడండి. చాలా మంచిగా శోభాయనంగా తయారైంది కోర్టు వీడియో. కోర్టు అయితే ఎక్సలెంట్గా ఉంది కోర్టు.
ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కుమార్ గారు, పవన్ కళ్యాణ్ గారు వారి సారథ్యంలో జరగనున్న ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు పోటీలు అయితే రేపటి నుంచి అయితే మొదలు పడతా మొదలు పెడతారండి. రెండో తారీఖు. రేపు అనగా గురువారం నుంచి ఐదో తారీఖు వరకు ప్రదర్శన అయితే కొనసాగుతాయండి. మన ఛానల్ నుంచి లైవ్ అయితే తప్పకుండా మన ఛానల్ నుంచి అయితే లైవ్ అయితే ఉంటుంది, గమనించగలరు. Okay, thank you thank you friends. Live చూస్తున్న ప్రతి ఒక్కరికి వెరీ వెరీ గుడ్ మార్నింగ్.